మనం ఇప్పుడు స్టాట్యూ ఆఫ్ యూనిటీకి అయితే వెళ్ళాలనుకున్నాం కదా. ఇప్పుడు నేను ఎవరితో వచ్చాను ఏంటనేది మీకు ఇంకా చెప్పలేదు. నేను ఒక ట్రావెల్ వాళ్ళతో అయితే కలిసి వచ్చానండి. సో మనం చూసుకున్నట్లయితే నేను 9:30కి ఇక్కడ రీచ్ అయినట్లయితే ఇక్కడ ఫుడ్ తీసుకొని అక్కడ నుండి మనం స్టాట్యూ ఆఫ్ యూనిటీకి అయితే వెళ్ళొచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ ట్రైన్ 6 అవర్స్ డిలేలో అయితే ఉంది. మేము విజిట్ చేయడానికి వెళ్తున్నాం. అండ్ thank you bro.
ఎలా
ఇదేదో కాయ అయితే ఇచ్చారు. కాయ అంటే లిచ్చి అంట. ఇది ఎక్కువగా నార్త్ చైనాలో అయితే దొరుకుతుంది. అక్కడ పంట బాగుంటుంది.
ఎలా మొత్తం ఎలా ఫోటో తీయము.
అలానే మలేషియా, వియత్నాంలో కూడా ఉంటుంది. చూడడానికి వైట్గా ఇలాగ ఉంది. ఇది చూసారా, వెరైటీగా ఉంది. మా పక్కన ఉన్నాడు అయితే కొంచెం లైట్గా చిన్నగా నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నాడో తెలియదు. టేస్ట్ చూద్దాం.
నీకు జీతాన్ని ఇస్తాను, ఇస్తాను పెడతాను.
ఫస్ట్ టైం అండి ఇదైతే తింటున్నాను. టేస్ట్ అనేది డిఫరెంట్గా అయితే ఉంది. మీరు ఒకసారి లిచ్చి అనేది ఫుడ్ బయట తీసుకుని, మనకి ఇండియాలో కూడా దొరుకుతూ ఉంటాయి. నాకు ఇక్కడ వచ్చే ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇచ్చారు. ఈ ఫ్రూట్ అయితే నేను తీసుకున్నాను. లోపల ఒక పిక్క కూడా ఉంది. చూడడానికి మాత్రం కొంచెం చిన్న సైజులో బాల్ టైప్లో ఉంటుంది, రేడియం బాల్ సైజులో. స్ట్రాబెర్రీ జాతికి అయితే చెందింది ఇది. బాగుందండి. కొత్త కొత్త ప్లేస్లకు వెళ్ళినప్పుడు కొత్త కొత్త ఫుడ్ అయితే మనకు దొరుకుతూ ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయండి. మెయిన్ రోడ్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో అక్కడ నుండి ఇక్కడికి రావడానికి 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. సో వీళ్ళతో నేను కలిసి అయితే వచ్చాను. ఇతను నాకు ట్రైన్లో అయితే బాగా హెల్ప్ చేశారు. నైట్ బెర్త్ అయితే ఇచ్చారండి నాకు. ఒక 2-3 అవర్స్ నాకైతే బెర్త్ ఇచ్చారు. సో స్టాట్యూ చూడడానికి అయితే మనం ముందుగా వెళ్దాం. వీళ్ళది కూడా మా ఊరే శ్రీకాకుళం. శ్రీకాకుళం కదా సార్?
Yes.
Srikakulam మామూలుగా ఉండదు. శ్రీకాకుళం వాళ్ళతో అదిరిపోద్ది. టైం అయితే 6 అయిందండి. Actually entry timings morning 9 to evening 6 వరకు అయితే ఉంటుంది. సో ఎంట్రీ అయితే క్లోజ్ చేశారు. బట్ 7:30కి లేజర్ షో అయితే ఉంది. చూసారా, అనుకున్నది ఒకటి అయింది ఒకటి ఇక్కడ. సో వచ్చిన పని ఏదైతే ఉందో అదే అయిపోయింది, ఇంకా లేనట్లు ఎంట్రీ. మనం అయితే బస్సులో అయితే ఉన్నామండి. సో ఆ స్టాట్యూ దగ్గర నుండి డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సర్దార్ సరోవర్ డ్యామ్ అని ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ బస్ వచ్చింది. మనం బస్సు అయితే అక్కడ దిగాం. ఇలాగ వచ్చినట్లయితే ఇక్కడ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని ఒకటి ఉంది. లోపలికి అయితే వెళ్తున్నాం. అక్కడ వస్తున్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళేనండి. ఇది వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని ఉంది కదా, ఈ లోపలికి అయితే వెళ్తున్నాం. చూసారా, ఇది ఫ్లవర్స్ పార్క్ అని బోర్డు అయితే ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ అయితే నాకు చాలా తక్కువ కనిపించాయి.
ఈ డ్యామ్ ఏదైతే ఉందో డ్యామ్ దగ్గరికి అయితే వెళ్దాం. స్టాట్యూ దగ్గర నుండి 5 minutes journey అయితే ఉంటుంది. ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి, దాని మీద వచ్చాం. ఈ డ్యామ్ పేరు సర్దార్ సరోవర్ డ్యామ్ అండి. సో వాటర్ అనేది ఇక్కడ స్టోర్ చేస్తారు. సో అక్కడ వ్యూ పాయింట్ అనేది ఉంది. డ్యామ్ వ్యూ ఇలా అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా బటర్ఫ్లై గార్డెన్. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా యూనిటీ గ్లో గార్డెన్ అని ఉంది. మొత్తం ఎలక్ట్రానిక్ ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉంటాయో ఆ లైట్స్ అయితే డెకరేషన్ అయితే చేసి ఉన్నారు. ప్లాంట్స్ కానీ, చిన్న చిన్న ప్యారెట్స్ కానీ, లేదంటే జిరాఫ్, ఇవన్నీ లైట్స్తో డెకరేషన్ అయితే చేయడం జరిగింది. సో అది మీకు ఫ్రంట్ వ్యూలో అయితే చూపిస్తాను, చాలా అయితే బాగుంది. యూనిటీ గ్లో గార్డెన్ అని ఉంది ఇక్కడ. స్టాట్యూ దగ్గర నుండి ఇక్కడికి 5 minutes ఉంటుంది. సో మనం చూసినట్లయితే అది 50 రూపీస్ అయితే ఎంట్రీ టికెట్ ఉంటుంది. అలానే ఎంట్రీ అయితే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ జిరాఫ్ అనేది, ఇది జిరాఫ్ ఎల్ఈడి ట్రాన్స్పరెంట్ సీట్స్లో లోపల ఎల్ఈడి లైటింగ్ పెట్టడం వల్ల మనకి గ్లో అనేది వస్తుంది వీటికి. సో చుట్టుపక్కల చాలా గార్డెన్స్ అనే బోర్డ్స్ అయితే ఉన్నాయి. అక్కడ ఇందాక మనం చూసినట్లయితే ఫ్లవర్ గార్డెన్ అని, బటర్ఫ్లై గార్డెన్, ఇలా ఇక్కడ గ్లో గార్డెన్ అని దీనికైతే నేమ్ అయితే పెట్టారు, యూనిటీ ఆఫ్ గ్లో గార్డెన్ అని. సో ఇప్పుడైతే మనం లేజర్స్ చూడడానికి వెళ్తాం. అలానే హెలిప్యాడ్ అనేది ఒకటి ఉంటుందండి, అక్కడికైతే మనం వెళ్తున్నాం. బస్సు అయితే ఎక్కుతున్నాను. బస్సు అయితే ప్రెజెంట్ చూస్తున్నారు కదా, మొత్తం ఖాళీ. చూస్తున్నారు కదా, లేజర్ షో అయితే ఇక్కడ వేస్తారండి. ఇక్కడైతే మనం కూర్చోవాలి. సో ఈ లైట్లు అయితే ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసిన తర్వాత ఈ స్టాచ్యూ అయితే ఏదైతే కనిపిస్తుందో మీకు ప్రెసెంట్, ఈ స్టాచ్యూ దగ్గరికి అయితే లేజర్ షో అయితే ఉంటుంది. గుడ్ మార్నింగ్ అండి, welcome to Vadodara. So మనమైతే వడోదర నుండి స్టాట్యూ ఆఫ్ యూనిటీకి అయితే వెళ్తున్నాం. ఎస్టర్డే నైట్ మనం statue of unity laser show అయితే చూసాం కదండి. సో sardar vallabhai patel ఆ పాదాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు ఎక్సలేటర్ ఉంటుంది, అలానే లోపల కూడా లిఫ్ట్ ఉంటుంది. సో ఈ రోజు అయితే మనం అది చూడడానికి అయితే వెళ్తున్నాం మళ్ళీ statue of unity దగ్గరికి. అయితే ఇక్కడ మేము నైట్ సైనర్ అనే టౌన్ దగ్గర అయితే ఉన్నాం. ఇది వడోదర డిస్ట్రిక్ట్లో ఉంది. వడోదర నుండి 50 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో ఈ హోటల్ దగ్గర నుండి మనం స్టాట్యూ ఆఫ్ యూనిటీకి వెళ్ళడానికి 50 కిలోమీటర్స్ జర్నీ అయితే పడుతుందండి. చెక్అవుట్ అయితే చేస్తున్నాం మనం. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనం అటువైపు నుండి అయితే వచ్చాం. ట్రావెల్ బస్సెస్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఇటువైతే వెళ్ళాయి. సో మనం దానికి ఆపోజిట్లో ఉన్న రూట్లో అయితే మనం వెళ్తాం. ఇటువైపు స్టాట్యూ ఆఫ్ యూనిటీకి సంబంధించిన బస్సెస్ అయితే ఉంటాయి. అక్కడ తీసుకుని వెళ్ళడానికి 10 minutes time అయితే పడుతుంది. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అది టికెట్ కౌంటర్. ఉక్కు మనిషి sardar vallabhai patel గారి స్టాట్యూ ఏదైతే ఉందో statue of unity, లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు అయితే ఇక్కడ కలెక్ట్ చేస్తారు టికెట్. సో టికెట్ కౌంటర్లో ప్రైస్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మనం ఈ కౌంటర్ దగ్గర చూసుకుంటే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు అయితే యాక్సెప్ట్ చేస్తారు. క్యాష్ పేమెంట్స్ అయితే లేవండి ప్రెసెంట్.
టికెట్ అయితే తీసుకున్నాం. సో ఇదైతే ఫ్రీ బస్సు, మీరు చూడొచ్చు. బస్సెస్ ఉన్నాయి కదా పార్కింగ్ చేసి, ఆ బస్సులో వస్తాం. సో అక్కడ మనం టికెట్ తీసుకోవచ్చు, స్టార్టింగ్లో మీకు చూపించాను. ఇక్కడ కూడా ఇక్కడ కౌంటర్లో ఒకటి ఉంది కదా, ఆ కౌంటర్ దగ్గర కూడా మనం టికెట్ తీసుకోవచ్చు. టికెట్ తీసుకున్న తర్వాత దానికి ఆపోజిట్లోనే మనకి ఇక్కడ ఎంట్రీ అనేది ఇలాగా ఇక్కడ చెక్ చేస్తారు. ఇక్కడ చెక్ చేసి ఆ స్కానర్ ఏదైతే ఉందో దాంతో యాక్సెస్ చేసుకొని మనం లోపలికైతే ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. మనం ఇలాగైతే లోపలికైతే ప్రెజెంట్ అయితే వెళ్దాం రండి. హలో అండి, ఫైనల్గా అయితే మనం statue of unity Sardar Vallabhbhai Patel statue దగ్గరికి అయితే మనం వచ్చేసాం. సో ఇక్కడ ఎంట్రీ టికెట్ కాస్ట్ వచ్చేసరికి 150, 380 అని 2 కేటగిరీస్ అయితే ఉంటాయి. సో 150 రూపీస్ వచ్చేసరికి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఎలివేటర్స్ మీద పాదాల వరకు అయితే మనం వెళ్ళగలం. అలా కాకుండా 380 రూపీస్ టికెట్ తీసుకున్నట్లయితే మనం ఆ స్టాచ్యూ లోపల నుండి లిఫ్ట్ అయితే ఉంటుంది. సో నియర్లీ చెస్ట్ వరకు అయితే మనకి బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. అక్కడ నుండి మొత్తం ఈ వ్యూ అయితే చూడవచ్చు. ఇది హిల్ స్టేషన్ కదా, మొత్తం వ్యూ కనిపిస్తుంది. అలానే పక్కన సర్దార్ సరోవర్ డ్యామ్ కూడా కనిపిస్తుంది. ఇటు పక్కన రివర్ కూడా మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది. సో మరెందుకు ఇంకా ఆలస్యం, లోపలికి అయితే వెళ్దాం పదండి. టికెట్ మీద ఉన్న స్కానర్ అయితే స్కాన్ చేస్తారండి. సో లోపలికి అయితే మనం ఇప్పుడు వచ్చాం. ఒకసారి వ్యూ అయితే మీకు చూపిస్తాను, చాలా అయితే బాగుంది. ఇప్పుడు చూసాం కదా, అలా అయితే ఇన్ అయ్యామండి, లోపలికి వచ్చాం. ఇది ఫౌంటైన్స్ అయితే చాలా బాగున్నాయండి, మీరు చూడొచ్చు. సో మనమైతే అటువైపు వెళ్దాం. ఇక్కడ చూసినట్లయితే వాల్ ఆఫ్ యూనిటీ అని ఒక వాల్ అయితే పెద్దగా కట్టారు. అలానే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అని ఉంది, అంటే ఐక్య భారతం శ్రేష్ఠ భారతం అని మీనింగ్ వస్తుంది. అన్ని భాషల్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. One India great India, Ek Bharat Shreshtha Bharat, ఐక్య భారతం శ్రేష్ఠ భారతం, దేశ భాషలందు తెలుగు లెస్స. చాలా బాగా అయితే పెట్టారు. సో ముందుకైతే వెళ్దాం. చూసుకుంటే లోపలికి ఎంట్రీ గేట్ నుండి 1 కిలోమీటర్ అయితే నడాల్సి ఉంటుందండి. సో ఓల్డ్ ఏజ్ పర్సన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీల్ చైర్స్ అయితే ఎంట్రన్స్లో అయితే ఉంటాయి, దాంట్లో కూడా వెళ్ళొచ్చు. యాక్చువల్గా మనకు వాటర్ అయితే ఫ్రీయే, బట్ వాటర్ కాస్ట్ 50 రూపీస్. ఇది మీరు అబ్జర్వ్ చేస్తారా బిజినెస్ అనేది? sardar vallabhbhai patel గారు 1875 అక్టోబర్ 31న గుజరాత్ దగ్గర అయితే జన్మించారండి. అక్కడ నుండి అతని జర్నీ ఇండియా ఇండిపెండెన్స్ డేకి అయితే చాలా హెల్ప్ అయిందనే చెప్పుకోవాలి. అథ్లెట్ అయితే ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. డైరెక్ట్గా మనం ఇంకా వాక్ చేయక్కర్లేదు, అదే తీసుకుని వెళ్తుంది. ఎంత బాగుందో, మన ఊర్లో కూడా ఇలాంటిది ఒకటి ఉంటే బాగుంది. చాలా ఫాస్ట్గా వెళ్తున్నట్లుంది, ఇలా నడుస్తుండే.
Mahatma Gandhi ఉప్పు సత్యాగ్రహం బార్తారి అనే ప్లేస్లో అతను మేనేజ్మెంట్ చేసి అది ఆ సభ ఏదైతే ఉందో చాలా సక్సెస్ఫుల్గా అయితే నడిపించారండి. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత చాలా ప్రాంతాల్లో అల్లర్లు ఇవన్నీ జరిగాయండి. కానీ అతను చాలా చాకచక్యంతో దాన్ని అయితే బ్యాలెన్స్ చేశారు. అండ్ చాలా ప్రాంతాలను కూడా ఇండియాలో అయితే విలీనం అయితే చేయడం జరిగింది. ఇతను ఇండియాకి ఫస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా కూడా వర్క్ చేశారండి. ఇతను పనిచేసింది జస్ట్ 40 మంత్స్ మాత్రమే, బట్ చాలా గొప్ప నిర్ణయాలు అయితే తీసుకున్నారు 40 మంత్స్లో కూడా. ఇలా దిగాలని తెలియక మామూలు దిగేశాను ఇందాక. సాటర్డే కదా, ఎర్లీ మార్నింగ్ కొంచెం క్రౌడ్ అయితే నార్మల్గా అయితే ఉన్నారు. సాటర్డే సండే ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారు ఇక్కడ. దగ్గర దగ్గర వరకు అయితే వచ్చేసాం. 2 కేటగిరీస్ అయితే ఉంటాయని చెప్పాను కదండి, 150, 38 అనేది. ఆ 150 రూపీస్ నేను టికెట్ అయితే తీయలేదు. సో నా సబ్స్క్రైబర్స్కి టాప్ వ్యూలో కూడా నేను వీడియో చూపించాలని అనుకున్నాను. సో పైకి లిఫ్ట్ మీద వెళ్ళి ఆ వ్యూ పాయింట్ అనేది, వ్యూ గ్యాలరీ మొత్తం మీకు క్లియర్గా అయితే నేను చూపిస్తున్నాను. మామూలుగా అయితే లేదు, 597 ఫీట్ హైట్లో అయితే ఉంది. సో ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది. ఎంట్రీ ఎలా అయితే మనం వచ్చాం, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే the making of the world's tallest statue, the statue of unity అని పెట్టారు. సో మ్యూజియం అయితే మామూలుగా అయితే లేదు. అలానే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న హిస్టారికల్ ప్లేసెస్ ఇవన్నీ చూపిస్తున్నారు ఇక్కడ, టూరిస్ట్ స్పాట్స్. ఇది Sardar Sarovar dam, power of river అని దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. స్వల్పనేశ్వర్ వైల్డ్ లైఫ్ సాంక్చురీ అనేది ఉంది. సో ఇక్కడ చూస్తే ఆశ్చర్యపోతారండి, మామూలుగా అయితే కిరాక్గా అయితే ఉంది. మీరు చూస్తున్న ఎటుతో స్టాట్యూ అటు పోలిస్తే దీనికంటే 5 రెట్లు పెద్దగా ఉంటుందంట. చూసుకుంటే వర్షం అనేది కొంచెం తక్కువ అయితే ఉంటుంది. కాటన్ బిజినెస్ చాలా ఉంటుందండి. The people of Narmada జీవన విధానం, లైఫ్ స్టైల్ వీళ్ళదైతే ఇలా ఉంటుందని ఇక్కడ డిస్ప్లే అయితే పెట్టారు. గ్యాలరీకి సంబంధించి అండ్ అతని యొక్క హిస్టరీ అనేది అక్కడ డిస్ప్లే మీద అయితే ప్రెజెంటేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే మనం స్టాట్యూ అయితే చూడొచ్చు. ఒక్కొక్క దగ్గర అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది మ్యూజియం కూడా. ఫ్రంట్ లో ఆ రెండు హైలైట్. ఇక్కడ మీరు చూడొచ్చు వైల్డ్ లైఫ్ లో ఏంటేంటి ఉంటాయి అవన్నీ ఇక్కడైతే ఉంటాయి. సూపర్గా అయితే ఉందండి ఇదంతా, చూడండి సూపర్గా అయితే ఉంది. 380 రూపీస్ ఎక్కువ అనిపించింది స్టార్టింగ్లో, కాకపోతే వర్త్ అనే చెప్పొచ్చు. ఇంకా నేను ఇంకేం చూడలేదు, పైన స్టాచ్యూ కూడా ఇంకా చూడలేదు.
నేను అయితే ముంబై ఒకసారి వెళ్ళానండి. అక్కడ నేషనల్ ఫోటో గ్యాలరీ అనేది ఉంది. అక్కడ వాటర్ పెయింటింగ్స్ ఏమైనా ఉంటాయి, సేమ్ థీమ్తోనే ఉంటుందండి అక్కడ. ఇలాగ ఇన్ఫర్మేషన్తో ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయండి. ఇలా లేయర్స్లా స్ప్లిట్ చేసి దానికి సంబంధించిన ఇక్కడ పీపుల్ ఎలా ఉంటారు ఏంటనేది వాళ్ళ లైఫ్ స్టైల్ ఇవన్నీ మెన్షన్ చేశారు ఇక్కడ. ఈ ప్రాంతంలో ఎలాంటి వాళ్ళు ఉండేవారు, ఏ రీజన్ ఎక్కువగా ఉండేది ఏంటనేది హిస్టరీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ పీపుల్ ఎలా ఉండేవాళ్ళు ఏంటనేది. సో మనం ఇప్పుడైతే ఫస్ట్ లేట్ చేయకుండా నాకు ఎంత వేగంగా స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి చూసేయాలనే ఉంది. సో అర్జెంటుగా అయితే వెళ్ళిపోతాను ఇప్పుడు అక్కడికి. మీరు పైకి చూడండి, చాలా బాగుంది ఇదంతా. ఆడదా మొగదా? మొగడేనండి. వెళ్ళిపోదాం మనం అర్జెంటుగా అయితే వెళ్ళిపోవాలండి. నేను ఎక్కడైతే ఉండలేకపోతున్నాను, ఎందుకంటే బయట నుండి జస్ట్ వ్యూ అయితే చూశాను. అంత ఎత్తులో విగ్రహం చాలా దగ్గర నుండి అయితే చూశానండి. అది ముందుకెళ్తుంటే అది కొంచెం అలా దూరంగా వెళ్తున్నట్లు ఏదో డిఫరెంట్ ఫీల్ అయితే కలిగింది, ఎగ్జైట్మెంట్గా ఉంది. సో ముందైతే అక్కడికి వెళ్ళిపోతా. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంటుంది. మీరు అక్కడ చూసినట్లయితే statue of unity అని కనిపిస్తుంది కదా. అలాగ ఫస్ట్ 2 ఎలివేటర్స్ ఎక్కాను, ఇది థర్డ్ది. సర్దార్ సరోవర్ డ్యామ్ అనేది బ్యూటిఫుల్ గా ఉంది. మీకు ఇప్పుడు బ్యాక్ వ్యూలో అయితే చూపిస్తాను చూడండి. క్రిస్టల్ క్లియర్ గా పైన వ్యూ అయితే ఇలా ఉంది, statue of unity. So video అయితే చూసారు కదండి. సో స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి అయితే కంప్లీట్ అయితే అయిందండి. సో ఇతని చరిత్ర చూసుకున్నట్లయితే 1875 అక్టోబర్ 31న గుజరాత్లో అయితే జన్మించారు. సో ఇతను విద్యాభ్యాసం లండన్లోనే అయింది, ఇంగ్లాండ్లో బారిస్టర్ అయితే చేశారండి. అక్కడ నుండి ఇండియాకి వచ్చిన తర్వాత ఇండియా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. అలానే గాంధీజీ నడిపించిన సత్యాగ్రహంలో బల్కారి అనే ప్లేస్లో అయితే మేనేజ్మెంట్ చేసి ఉద్యమాన్ని సక్సెస్ఫుల్గా నడిపించడమే కాకుండా ప్రజల ఆదరణ కూడా ఇతను పొందారు. ఇండియాకి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా కూడా వర్క్ చేశారండి. 40 మంత్స్ అయితే వర్క్ చేశారు. కానీ ఆ 40 నెలల్లోనే చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అలానే చాలా ప్రాంతాలు కూడా ఇండియాలో విలీనం అయితే చేయడం జరిగింది. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుంది. షేర్ చేయండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.